శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సీతాదేవికి అనసూయాదేవి ఉపదేశములు. పిదప సౌశీల్యవతి అయిన సీతాదేవి అత్రి మహర్షి పత్ని అయిన అనసూయాదేవికి వినయంతో పాదాభివందనమాచరించెను. మునిపత్ని మిక్కిలి సంతసించినదై ఆశీర్వదించి సీతాదేవిని తన పక్కన కూర్చుండబెట్టుకొనెను. పిదప ఆమె సీతాదేవికి నిత్య నూతనములు, నిర్మలములు, మనోహరములైన దివ్య వస్త్రములను, ఆభరణములను ధరింపచేసెను. పిమ్మట తన మృదు మధుర వచనముల ద్వారా స్త్రీ ధర్మములు వివరించసాగెను. రాజకుమారి వినుము, తల్లిదండ్రులు సోదరులు అందరూ హితమును గూర్చువారే, సహృదయులే. కానీ వీరందరూ కొంత పరిమితి వరకే మేలు చేకూర్చగలరు. కానీ పతి అపరిమిత సుఖములనిచ్చును. అంతేకాదు మోక్షప్రాప్తికి తోడ్పడును. కనుక పతికి సేవలనర్పని సతి నిజంగా అధమురాలు. ఆపదలయందే ధైర్యము, ధర్మము, మిత్రుడు, భార్య వీరికి పరీక్ష జరుగును. వృద్ధుడు, రోగి, మూర్ఖుడు, నిర్ధనుడు, అంధుడు, బధిరుడు, కోపిష్టి, అతిదీనుడు అయిన పతిని కూడా అవమానపరచు స్త్రీ నానావిధ నరకయాతనలు పొందును. త్రికరణ శుద్ధిగా పతి పాదములను సేవించుటే స్త్రీకి ఏకైక ధర్మము, వ్రతము, నియమము. ప్రపంచమున పతివ్రతలు నాలుగు విధములుగా ఉందురు. తన పతిని తప్ప స్వప్నమున కూడా పరపురుషుని స్మరించని స్త్రీయే ఉత్తమ పతివ్రత అని వేదములు, పురాణములు, సజ్జనులు వక్కానింతురు. పరపురుషుని తన సొంత సోదరుని వలెను, తండ్రి వలెను, కుమారుని వలెనే భావించు స్త్రీ మధ్యమ శ్రేణికి చెందిన పతివ్రత. తన ధర్మం విచారించి తన వంశ మర్యాదలు పాటించి మనోనిగ్రహం కలిగి ఉండు స్త్రీ తృతీయ శ్రేణికి చెందినదిగా వేదములు పేర్కొనుచున్నవి. గత్యంతరం లేని కారణాన భయం చే పతివ్రతగా ఉండే స్త్రీ ప్రపంచమున అధమాధమురాలు అని ఎరుగవలెను. పతిని మోసగించుచు పరపురుషుని ప్రేమించు స్త్రీ అనేక కల్పముల వరకు రౌరవాది నరకయాతనలకు గురియగును. కోటి జన్మల వరకు ప్రాప్తించు దుఃఖములను కూడా సరుకు చేయక క్షణిక సుఖమునకై కక్కుర్తిపడి స్త్రీ కులట అనబడను. మోసము కపటము లేకుండా పతివ్రతా ధర్మాలను పాటించు స్త్రీ అనాయాసముగానే పరమపదమును పొందును. పతికి ప్రతికూలంగా సంచరించే స్త్రీ మరుజన్మలో చిన్న వయసులోనే వైధవ్యమును పొందును. స్త్రీ పతిసేవా పరాయణ ఆయన సంరక్షణలో ఉన్నచో ఆమె పతివ్రతకు, ఆమె పవిత్రతకు ఏమాత్రమూ భంగం వాటిల్లదు. లేనిచో స్త్రీ ప్రకృతిని అనుసరించి ఆమె పవిత్రతను కోల్పోవు ప్రమాదం కలదు. పతి సేవలతో ఆమెకు సద్గతి లభించును. తన పాతివ్రత్య ప్రభావముననే తులసి ఈనాటికిని శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైనది. లోకంచే పూజలను అందుకొనుచున్నది. వేదములు ఆమె కీర్తిని గానము చేయును. సీత వినుము, నీ నామమును స్మరించిన స్త్రీలెల్లరూ పాతివ్రత్య ధర్మములు పాటించెదరు. నీవు శ్రీరామునికి ప్రాణప్రియమైన దానవు. ఈ పతివ్రతా ధర్మములను లోకహితార్థమై నీకు తెలుపుతిని.
ఈ ఉపదేశం విని జానకీదేవి పరమానంద భరితురాలయ్యెను. అనసూయాదేవి పాదములకు మొక్కెను. దయానిధి అయిన శ్రీరామచంద్రుడు అత్రిమహామునితో పలికెను, మీ ఆజ్ఞ అయినచో మేము మరొక వనానికి వెళ్ళెదము. మీరు మాపై ఎల్లప్పుడూ కృపచూపుచుండుడు. నన్ను మీ సేవకునిగా భావించి నాపై గల మీ ప్రేమను వీడకుడు. ధర్మప్రభువైన శ్రీరాముని పలుకులు విని జ్ఞాని అయిన మునీశ్వరుడు ప్రేమతో ఇట్లు పలికెను. బ్రహ్మ, శివుడు, సనకాది సకల బ్రహ్మజ్ఞానులు మీ కృపను కోరుచుందురు. మీరు ఆ నిష్కాములకు ఇష్టదైవములు, దీనబాంధవులు. అయినను మీరే ఇట్టి వినయవచనాలు భా భాషించుచున్నారు. లక్ష్మీదేవి బుద్ధి కుశలత నాకు ఇప్పుడు అర్థమైనది. ఇతర దేవతలందరినీ కాదని ఆమె కేవలం మిమ్మే వరించినది. మీ వలె సౌశీల్య సంపన్నులు మరి ఎవ్వరనూ లేరు. ఇక మీకంటను అధికులు ఎట్లుందరు? ఈ వినమ్ర స్వభావం వల్లనే అందరికంటనూ మీరు శ్రేష్ఠతములైరి. మీరు వెళ్ళండి అని మీతో నేను ఎట్లు చెప్పగలను తెలుపుడు. ఈ విధంగా పలికి ధీరుడైన ఆ ముని ప్రభువు వైపు చూడసాగెను. ఆయన నేత్రముల నుండి ప్రేమాశ్రువులు ప్రవహించుచుండెను. శరీరం రోమాంచితమయ్యెను. అత్రిమహాముని తనువు పులకరించెను. ప్రేమలలకు చూపులతో అతడు శ్రీరాముని దర్శించుచూనే ఉండెను. మనసుకు, జ్ఞానానికి, గుణములకు, ఇంద్రియాలకు గోచరం కాని ప్రభు దర్శనం నాకు లభించుటకై నేను ఒనర్చిన జపతపములేవి అని అతడు లోలోన ఆలోచించుచుండెను. మానవులు జపయోగ ధర్మములు ఆచరిస్తూ అనుపమైన శ్రీరామ భక్తిని పొందుచుందురు. అట్టి శ్రీ రఘువీరుని పావన చరితమున తులసీదాసు రాత్రింబగళ్ళు రాత్రింబగళ్ళు గానం చేయుచుండును. శ్రీరాముని స్తుతించిన వారి కలి కల్మషములన్నయు నశించును, మనోవికారములు దూరములగును. రాముని యశోగానం సుఖములకు ఉత్పత్తి స్థానం. దీన్ని భక్తి తత్పరతతో విన్నవారు శ్రీరాముని అనుగ్రహానికి పాత్రులగుదురు. కలియుగం మిక్కిలి గడ్డుకాలం. ఇది పాపములకు కూడలి. ఇందు ధర్మ జ్ఞాన యోగ జపములు ఆచరించుట మిగుల కష్టం. కావున ఇతర ఆశలన్నింటినీ వదిలి అనన్య భక్తితో కేవలం శ్రీరాముని భజించువారు కృతార్థులు, ధన్యాత్ములు. దేవతలకు, మునులకు, మానవులకు ప్రభువైన శ్రీరామచంద్రుడు అత్రిమహామునికి నమస్కరించి వనములకు బయలుదేరెను. ముందు శ్రీరాముడు, వెనుక లక్ష్మణుడు మునివేషములలో కూడా మిక్కిలి శోభించుచుండిరి. సోదరులిద్దరి నడుమ సీతాదేవి పరబ్రహ్మ జీవుల మధ్య మాయవలే శోభిల్లుచుండెను. నదులు, వనములు, పర్వతములు, దుర్గమములైన లోయలు అన్నియు స్వామిని గుర్తించి ఆయనకు మార్గము సుగమమునర్చెను. శ్రీరామచంద్రుడు వెళ్ళినప్పుడు మేఘములు నీడనిచ్చుచుండెను. మార్గమధ్యమున విరాధుడను రాక్షసుడు ఎదురయ్యెను. దాన్ వానిని శ్రీరాముడు హతమార్చెను. శ్రీరాముని చేతిలో మరణించిన ఆ విరాధునికి వెంటనే దివ్యసుందర రూపం ప్రాప్తించెను. ఆర్తుడైన అతనికి శ్రీరాముడు పరంధామమును ప్రసాదించెను. పిమ్మట ప్రభువు సీతాలక్ష్మణులతో కూడి శరభంగ మహాముని ఆశ్రమానికి చేరెను.
శరభంగ మహాముని దర్శనము. శ్రీరామచంద్రుని ముఖ కమల కరందమును ఆ మునివరుని లోచన భృంగములు ఆస్వాదించుచు ఆనందించసాగెను. శరభంగుని జన్మ ధన్యమయ్యెను. శరభంగ మహాముని పలికెను: కృపాలు రఘువీర, శంకరుని మనసనడి మానస సరస్సున విహరించి రాజహంసమా వినుము. నేను బ్రహ్మలోకమునకు వెళ్ళుచుండగా ఇచ్చటికి నీ రాకను గురించి వింటిని. అప్పటి నుండి నీ ఆగమనానికై రాత్రింబవళ్ళు ఎదురు చూచుచుంటిని. నేడు నా ప్రభు దర్శనంతో నా హృదయం శాంతించినది. ప్రభు, నేను యోగ సాధనాదులను ఎరుగను. అయినను నన్ను నీ సేవకునిగా మన్నించి నాపై కృప చూపితివి. వాస్తవంగా ఇది నీవు నాపై ప్రత్యేకంగా చూపిన అనుగ్రహం కాదు. ఇది నీ సహజ స్వభావమే. ఓ భక్త మానస చోర, ఈ విధంగా చేయుటచే నీవు నీ ప్రతిజ్ఞను పాలించితివి. నేను ఈ శరీరాన్ని వదిలి నీ ధామం చేరుదును. అంతవరకు నా హితం కొరకై నీవు ఇచ్చటనే ఉండము. ఇట్లు పలికి ఆ ముని తాను నడిచిన యోగ యజ్ఞ జప తపములన్నీయును ప్రభువుకు ధారపోసెను. దుర్లభమైన రామభక్తిని వరముగా పొందెను. శరభంగముని చితిని పేర్చి రాగరహితుడై దానిపై కూర్చుని ఇట్లనెను: నీలమేఘ శ్యామ సగుణ స్వరూప రామ, సీతాలక్ష్మణ సహితుడవై నా హృదయమున నివసించుము. ఈ విధంగా పలికి శరభంగ మహాముని యోగాగ్నికి తన తనువును ఆహుతిగా చేసి శ్రీరామకృపచే వైకుంఠాన్ని చేరెను. ముని ముందుగా భేదభక్తిని వరముగా బడిచినందున భగవంతులో లీ భగవంతునిలో లీనము కాలేదు. మునీశ్వరుడైన శరభంగుని దుర్లభమైన సద్గతిని చూసి మునులందరూ ప్రసన్నచిత్తులైరి. అందరూ శరణాగత వత్సల కరుణామయ ప్రభువు నీకు జయము అని శ్రీరాముని స్తుతించిరి. పిమ్మట శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై మరియొక వనానికి బయలుదేరెను. పెక్కుమంది మునీశ్వరులు ఆయనతో కూడి ప్రయాణం చేసిరి. దారిలో ఎముకల కుప్పను చూసి మిక్కిలి జాలితో ఇవి ఎవరివి అని శ్రీరాముడు వారిని అడిగెను. మునులు పలికిరి: స్వామి, నీవు సర్వజ్ఞుడవి, అంతర్యామివి, తెలిసియు తెలియని వలె వాని వలె మమ్మలను అడుగుచుంటివి. రాక్షసులు మునులను భక్షించినారు. ఈ ఎముకల కుప్పలు ఆ మునులవి. ఆ మాటలు విని శ్రీరాముని కన్నుల చెమ్మగిల్లెను. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.